Hi everyone, welcome to Sanvey Trends. వీడియోలో కనిపిస్తున్న జ్యువెలరీ వచ్చేసి మనం క్యాష్ ఆన్ డెలివరీ ప్రొవైడ్ చేస్తున్నామండి. సో ప్లీజ్ ఎవరికైనా కావాలి అంటే ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి బుక్ చేసేసేయండి. మన దగ్గర వచ్చేసి ఆల్ ఐటమ్స్ అవైలబుల్గా ఉంటాయి అండ్ ఆల్ కలెక్షన్ కూడా హోల్సేల్ ప్రైజెస్లో ఉంటుంది. అండ్ బల్క్ ఆర్డర్స్కి కూడా మనం స్టాక్ అనేది ప్రొవైడ్ చేస్తాము. ఇంట్లో ఉండి బిజినెస్ రన్ చేసుకునే వాళ్ళకి కూడా మనం స్టాక్ ప్రొవైడ్ చేస్తాము, హోల్సేల్ ప్రైజెస్లోనే ప్రొవైడ్ చేస్తాము. అండ్ రీసెల్లర్స్ మోస్ట్ welcome అనమాట. ఎవరికైనా ఆన్లైన్ బిజినెస్ చేయాలని ఇంట్రెస్ట్ ఉంటే స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి మీరు మెసేజ్ చేసేసి మీ డౌట్స్ అన్నీ క్లారిఫై చేసేసే చేసేసుకోవచ్చు అనమాట. మీరు వన్స్ నాకు మెసేజ్ చేశారు అంటే నేను క్లియర్గా ఆల్ డీటెయిల్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో ఎండింగ్ వరకు చూడండి, కస్టమర్ ఎంత హ్యాపీగా ఫీడ్బ్యాక్ ఇచ్చారనేది లాస్ట్లో ప్రొవైడ్ చేస్తాను. ఫ్రంట్లో వచ్చేసి ఓపెనింగ్ వీడియో ఉంది. అండ్ ఈ కలెక్షనే కాదు, ఎవ్రీ కలెక్షన్ కావాలి అన్నా కూడా వన్స్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల నేను ఏ వీడియో అప్లోడ్ చేసినా కూడా మీకు ఫాస్ట్గా అండ్ ఫస్ట్గా రీచ్ అవుతుంది. అండ్ ఇంకెందుకండి ఆలస్యం, వెంటనే సబ్స్క్రైబ్ చేసేసేయండి. Thank you.